గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించింది. 21 అసెంబ్లీ, 2 ఎంపీ స్థానాల్లో 100% స్ట్రైక్ రేట్ సాధించిన ఏకైక పార్టీ దేశం మొత్తం మీద జనసేన పార్టీ ఆ రికార్డు సృష్టించింది. అయితే ఇప్పుడు మండలిలో కూడా జనసేన పార్టీకి ప్రాతినిధ్యం వచ్చేసింది. ఆ పార్టీ మీడియా హెడ్ అలాగే పవన్ కళ్యాణ్ గారు రాజకీయ కార్యదర్శిగా ఉన్నటువంటి హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ అయ్యారు. అంటే తనతో పాటు కలిసి పనిచేసిన వాళ్ళు, తన సహచరులు ఎవరైతే ఉంటారో, కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా తనతో పాటు ముందుకు తీసుకెళ్లే తత్వం పవన్ కళ్యాణ్ గారిదని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఎలా అర్థం చేసుకోవాలి?
డెఫినెట్గా 100కి 100% అండి. ఈ డిజర్వ్ పిడుగు హరిప్రసాద్ ఒక జర్నలిస్ట్గా తన జీవితం ప్రారంభమై 3 దశాబ్దాలపైనే అనేక ఛానల్ ఈనాడులో ఓనమాలు నేర్చుకున్న కాడి నుంచి ఆయన మా టీవీ సో ప్రముఖ ఛానల్స్లో CEO స్థాయి ఎదిగిన వ్యక్తి. నేను ఐడెంటిఫై చేసుకోవటం, ముందు ఐడెంటిఫై చేసుకోవటం గొప్ప నాయకుడు. పవన్ కళ్యాణ్ అతను పిక్ చేసుకొని అతను రాజకీయ అది మీడియా ఇన్ఛార్జ్
హరిప్రసాద్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నారు కదా సార్?
పార్టీ పెట్టినప్పుడు ఇచ్చున్నాడు రాజకీయ కార్యదర్శిగా. ఫ్రంట్ లైన్ మీడియా కూడా ఎవరు చూపించలేని పరిస్థితుల్లో, పవన్ కళ్యాణ్ రాజకీయాలు పనికిరాడు, ఎక్కడ గెలవడు అనే పరిస్థితిలో ఫ్రంట్ లైన్ మీడియా చూపించి, ప్రధాన పత్రికలు చూపించినాయి. ఎక్కడ 50,000 మంది జనం వచ్చినా ఎక్కడ 12వ పేజీలు వేసేవాళ్ళు. కానీ ఆ సమాచారాన్ని ఈయన రాసే లెటర్ల ద్వారా హరిప్రసాద్ గారు సమాజానికి తెలియజేశాడు. తర్వాత ఏదైతే జనసేన సిద్ధాంతాన్ని ప్రజాబాహుల్యం పోవటానికి విశేష కృషి చేసిన వ్యక్తి హరిప్రసాద్. అదేవిధంగా ఈ స్పోక్స్ పర్సన్ కూడా ఎప్పటికప్పుడు పార్టీ విధానాలను తెలియజేసే వ్యక్తి. ఎవరైనా ఓడిపోతే 2014లో అనుభవం ఉన్న వ్యక్తిని ఆ రోజు చంద్రబాబు నాయుడు సీఎం చేశాడు, ఏ పదవి తీసుకోవాలా. 2019లో విడిగా పోటీ చేసి 2 స్థానాలు ఓడిపోయినా ఆయన ఎమ్మటే ఉన్నాడు హరిప్రసాద్, ఎక్కడ పోలా, వదిలేసి వెళ్ళిపోతారు.
సో చాలా మంది వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు సార్, ఇక కాదు పవన్ కళ్యాణ్ గారితో కాదు, ఓడిపోయాడు ఇక
పెద్ద పులి చేసేవాళ్ళు, ఏ వల్ల కాదు రాజకీయాలని అప్పుడు ఉన్నాడు. మళ్ళీ 2024లో మొక్కవని ధైర్యంతో నిలబడ్డాడు, పోరాడాడు. ఈ రోజున నాయకుడితో పాటు ఉన్నందుకు ఎవరు ఊహించలే వలి గారు. ఎవరైనా మీడియా నుంచి వస్తే ఒక సెక్రటరీకి పెట్టుకుని అతనికి ఏదో ఆకర్షణ జీతం ఇచ్చేస్తారు తప్పితే రాజకీయంగా ఈ విధంగా ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్ళింది మీరు ఎవరినైనా చూసారా?
లేదు.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. చూసారా పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు? నాతో కష్టాల్లో ఉంది ఎవరు, నాతో నడిచింది ఎవరు, అతని యొక్క కృషికి పట్టుదలకి అతను నాతో పాటు ఉన్న ఉద్దేశంతో ఈరోజు చట్టసభలో గౌరవప్రదమైన ఎమ్మెల్సీ పదవి ఇచ్చిందంటే ఎంత ప్రాధాన్యత అండి. హరిప్రసాద్ గారికి ఇచ్చిన ప్రాధాన్యత మామూలు విషయం కాదు. నేటి తరం ఆయన చూసి నేర్చుకోవాలి. మీడియా పత్రికా రంగానికి కావచ్చు, మీడియా రంగానికి ఇచ్చిన గౌరవంగా మనం భావించాలి. ఎందుకంటే నాయకుడు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్న వాళ్ళని ఎవరైతే లిఫ్ట్ చేస్తారో వాళ్ళు చిరస్థాయికి నిలిచిపోతారు. ఇకపోతే నిన్నే రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా ఆయన ఏకగ్రీవంగా నామినేషన్ పత్రం ఎమ్మెల్సీ అయ్యాడు. చట్టసభల్లో హుందాగా ప్రభుత్వ పాలన
సో మండలిలో కూడా జనసేనకి ప్రాతినిధ్యం లభించింది.
డెఫినెట్గా జనసేన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తానికి, పార్టీని ముందుకు తీసుకెళ్తానికి హరిప్రసాద్ సేవలు ఈ పార్టీకి ఎంతో ఉపయోగపడతాయి.
మండలిలో కూడా అంటే పవన్ కళ్యాణ్ గారు తనతో పాటు ఎవరైతే పార్టీలో మొదటి నుంచి పనిచేసుకుంటూ వచ్చారో వాళ్ళు కూడా తన స్థాయికి వెళ్ళాలని చెప్పి కోరుకున్నారంటే చాలా గొప్ప పరిణామం సార్. రాజకీయాల్లో ఎంతోమంది ఎన్నో రాజకీయ పార్టీలు ఎంతోమంది నాయకులను చూసాం మనం. కానీ కింది స్థాయి ఉన్నటువంటి నాయకులను కూడా వాళ్ళు ఎదిగేలా చేసి తనతో పాటుగా తన పక్కనే ఉండాలని చెప్పి అనుకోవటం అనేది చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాం. ఇంతకుముందు మీరు అన్నట్టు
డెఫినెట్గా 164 సీట్లు వచ్చినాయి కదా, 21 మంది ఎంపీలు వచ్చినాయి కదా, సరే ఇద్దాంలే అని చెప్పి అనుకోవచ్చు, ఉంటాడులే అనుకోవచ్చు.
ప్రభుత్వం అందే కాబట్టి ఉంటారు
కానీ మూలాలు మర్చిపోకుండా హరిప్రసాద్ సెలక్షన్ చూసారా, దాంట్లోనే ఎంత నిబద్ధత, పార్టీకి డెడికేషన్తో పనిచేసిన వాళ్ళకి ఈ పార్టీలు ఈ కూటమిలో గౌరవం ఏందనేది పవన్ కళ్యాణ్ గారు తెలియజేశాడు. అంతే కదండి. ఇప్పుడు జర్నలిస్టులకు అంత గౌరవం ఇచ్చి చట్టసభల్లో పంపడం అంటే మామూలు విషయమా?
అంతేగా.
అంతే కదండి. ఈరోజు హరిప్రసాద్ యొక్క నియామకమే మనం ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. రేపు ఈ కూటమి ఏ విధంగా వెళ్తుంది? ఇప్పుడు 2 సీట్లు ఖాళీ అయినాయండి. శ్రీరామచంద్రకి టీడీపీ ఇచ్చారు, ఒకటి జనసేనకి ఇచ్చారు. అంటే ఈ కూటమి ఎలా వెళ్తుంది? మీకు ఒకటి నాకు ఒకటి, సీట్లు 21.
అంటే జనసేనకే సమ ప్రాధాన్యం ఇస్తూ ముందుకు పోతున్నారు.
యా, ఆయన కూడా మొదట్లో అన్నాడు పవన్ కళ్యాణ్ గారు, వ్యూహాలు నాకు వదిలేయండి, నేను స్థానాల గురించి ఆలోచించొద్దు, 1/3 పోస్టులు మనకు వస్తాయి అన్నాడు. ఈరోజు నామినేట్ పోస్టుల విషయం కావచ్చు, చైర్మన్ పోస్టుల విషయం కావచ్చు,
అంటే అప్పుడు తగ్గింది, ఇప్పుడు పెరగడం కోసం అంటారా?
డెఫినెట్గా 100% ఈ పరిణామాలు ఈరోజు హరిప్రసాద్తో స్టార్ట్ అయింది. రేపు రాజ్యసభ సభ్యుడిగా నాగబాబు గారు రాబోతున్నాడు. ఇంకా చాలా తమ్మిరెడ్డి శివశంకర్ లాంటి వాళ్ళు, బొలిశెట్టి సత్య లాంటి వాళ్ళు, చాలా కీలకమైన నేతలు చాలా మంది రాని వాళ్ళు ఉన్నారు సార్, సాక్రిఫైస్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే. సీనియర్లు చాలా మంది టికెట్ రాని వాళ్ళు కూడా
అటువంటి వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ ప్రాధాన్యత ఉంటుందనేది మనకి స్పష్టంగా కనపడుతుంది.
ఇప్పుడు 21 స్థానాలు ఇచ్చినప్పుడు చాలా మంది విమర్శలు చేసిన వాళ్ళు ఉన్నారు సార్. పార్టీని విభేదించి బయటకు పోయిన వాళ్ళు ఉన్నారు, టికెట్ రాని వాళ్ళందరూ. ఇప్పుడు పార్టీని ఎక్కడెక్కడ బలం ఉందో అక్కడే మనం టికెట్లు తీసుకుందాం, ఈ కూటమికి ఎక్కడ నష్టం జరగకూడదన్న ఉద్దేశంతో తక్కువ స్థానాలు తీసుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు పార్టీ కొంచెం బిల్డ్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా మరింత బలోపేతం కావాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో కనీసం 60 స్థానాలకు పైగా పోటీ చేయాలి.
డెఫినెట్గా ఇప్పుడు మీరు 60 అంటున్నారు, నేనేమో సగానికి సగం పోటీ చేసిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదంట. ఎందుకంటే క్షేత్రస్థాయిలో గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజులు గ్రామాల కనెక్టివిటీకి బాగా ఉపయోగపడింది జనసేన ఎదుగుదలకి. అంటే సంస్థాగతంగా గ్రాస్ రూట్ లో పార్టీ పుంజుకుంటుంది ప్రతి గ్రామాన.
ఓకే,
ఇకపోతే హరిప్రసాద్ గారికి ఎమ్మెల్సీ చేయటం, ఆయన కూడా ఒక మాట అన్నాడు, పార్టీని గ్రామ స్థాయిలో తీసుకెళ్తాను, నా బాధ్యత నాది, నా గురుతర బాధ్యత అప్పచెప్పాడండి. అంతే కదా. కాబట్టి గ్రామ స్థాయిలో గ్రామాలు దేశానికి పట్టుకొమ్మలండి. గ్రామాలు కనెక్టివిటీ గ్రామీణాభివృద్ధి శాఖ ఇక్కడ జనసేన అధినేత చేతిలో ఉంది.
అవును అవును.
పంచాయతీలు కరెక్ట్గా ఉంటే వ్యవస్థ బాగుంటుంది, పంచాయతీలు ఈయన చేతిలో ఉన్నాయి. అడవులు బాగుంటే పర్యావరణం బాగుంటుంది, పర్యావరణం అటవీ శాఖ ఈయన చేతిలో ఉంది.
రేరు, అతి రేరైన ఎర్రచందనం కాపాడుకుంటూ
అంటే పవన్ కళ్యాణ్ గారు చాలా వ్యూహాత్మకంగా తన శాఖలను తీసుకున్నారు.
డెఫినెట్గా సైన్స్ అండ్ టెక్నాలజీ యూత్ని ఎంపవర్మెంట్ చేయటం, స్కిల్ సైన్సెస్ వల్ల నైపుణ్యం పెంచడం, కీలకమైన శాఖలని పవన్ చెప్పారు.
అంటే పాలనలో తనదైన ముద్ర వేసుకోవటం, ఇటు పార్టీని కూడా పటిష్టం చేసుకోవటం. సో ఈ ఆలోచన చాలా బాగా చేసింది
100% 100% చాలా వ్యూహాత్మకంగా పవన్ ప్రతి స్టెప్ ప్రతి అడుగు కూడా చాలా వ్యూహాత్మకంగా వెళ్తున్నాడు.
సార్. ఇంత వ్యూహాత్మకంగా కూటమి ముందుకు పోతుంది, ఇటు పార్టీలు చూసుకున్నా ప్రభుత్వం చూసుకున్నా, నెక్స్ట్ వైసీపీ భవిష్యత్తు ఏందంటారు మరి?
అంధకారమే. మీరేమంటారు వలి గారు? నాకేమో అంధకారం కనపడుతుంది, వాళ్ళలో పరివర్తన లేదు. ఆయనకు వయసు ఉంది, ప్రజల దగ్గరికి వెళ్ళి తప్పు జరిగిపోయిందని అంటే ఏమో నెక్స్ట్ 2029 కాకపోయినా ఆ తర్వాత అవకాశం ఉండిద్ది, కానీ అవకాశం ఆయనే చేతులారా పోగొట్టుకుంటున్నాడు. రెండు విషయాలు. ఒకటి, నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని లెటర్ రాయటం ఫస్ట్ బ్లండర్ మిస్టేక్. రెండు, పిన్నెల్లిని పరామర్శించడానికి వెళ్ళి బయటకు వచ్చి ఆయన అమాయకుడు అని చెప్పడం రెండో అతిపెద్ద పొరపాటు. మూడు, నాకు ఓట్లు లేని వాళ్ళు ఎందుకు ఓట్లు లేదో తెలియదు, నేను అన్ని ఇచ్చాను బటన్ నొక్కాను అన్నాడు. ఆయన జేబులో డబ్బులు ఏమైనా ఇచ్చాడా సార్ వలి గారు? ప్రజల డబ్బే కదా సార్.
అవును.
15 లక్షల కోట్లు అప్పు ఇచ్చాడు ప్రజలకి. ప్రజల్ని ఇప్పుడు కూడా ప్రజలు దోషులుగా నేను ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా అవ్వాతాతమ్మలు ఏవారు, అమ్మఒడులు ఏవని, ఈ మహిళలు ఏవారు అంటాడు తప్పితే నేను తప్పు జరిగింది నా వైపు నుంచి ప్రజలకి చేరువైపోలే, దూరం అయిపోయింది.
ఇంకొకటి సార్, ఈవీఎంల మీద చర్చ జరగాలన్నాడు కదా.
అన్నీ ఏంటంటే ఏదో ఆడలేక ఏదో సామెత అనవసరం లేండి. ఇక ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి ఈ రోజు రేపు లెటర్ వచ్చింది సార్, ఊరుకోడంట ఆయన.
ఊరు కూడా
వాగ్దానాలు నిర్వర్తించకపోతే ఏం చేస్తాడు ఆయన?
ఆహా,
ఆయన ఎక్కడ కనపడతారని చూస్తున్నారు చాలామంది. సకల శాఖ, అదే సకల శాఖ మంత్రులు కదా, ఈయనంట వాగ్దానాలు ఇచ్చారు, హామీలు నిర్వర్తించి వాగ్దానాలు ఇచ్చారు, చేయకపోతే ఊరుకోమంటున్నాడు.
ఏది అసలు ఎక్కడ కనపట్లేదు.
అంటే ఒక నెలకపోతే ఒక నెలగా అయిపోగానే ఊరుకోడా? ఏం చేస్తాడు మరి ఈయన? ఏంది ఈ బెదిరింపులు, అంతు చూస్తామంటారు, ప్రభుత్వాలను హెచ్చరించడాలు మానుకొని ఆ వైసీపీ ప్రక్షాళకి
అంటే చింత చచ్చినా పులుపు ఇంకా చావలేదంటే ఇదేనే.
మీరు పచ్చిగా సామెత చెప్పారు, నేను చెప్పలేకపోయాను, మీరు చెప్పారు. దాన్ని బట్టి వాళ్ళు ఆ క్యాడర్ ముందుకెళ్తే వాళ్ళకి ఇప్పుడు కాకపోయినా ఒక అంటే నెక్స్ట్ 5, ఈ 5 నెక్స్ట్ 5, 10 సంవత్సరాల తర్వాత ఏమైనా అవకాశం ఉంటుంది.
ఓకే, యా, సో చూద్దాం చంద్ర శ్రీనివాస్ గారు. మొత్తంగా అయితే కూటమి ప్రభుత్వం అద్భుతంగా ముందుకు పోతుంది. జనసేన ముఖ్యంగా మండలిలో కూడా ప్రాతినిధ్యం సంపాదించి సో దిగ్విజయంగా ముందుకు పోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటు పార్టీ పరంగా అటు ప్రభుత్వంలో కూడా తనదైన ముద్ర జనసేన వేసుకుందంట్లో ఎలాంటి సందేహం లేదు. సో మంచి అనాలిసిస్ ఇచ్చారు. Thank you Chandu గారు.
Thank.